మీరు గుడ్డు విరక్కటి వెయ్యాలనే లేదు మొత్తం గుడ్డు అలా వేసేచ్చు పావు కాకలేసినప్పుడు అదే భుజిస్తుంది సరే సార్ రెండు భాషలు సంగమించే పులిమేర ప్రదేశం అయ్యయ్యో పాకిస్తాన్ బార్డర్ లోక బండి టెర్రరిస్టులకు చిక్కిందా తాతో మొదలై డాతో ముగియను థైలాండా అలాంటి ఊరు పేరు నేను ఎప్పుడు వినలే సామి ఒకవేళ కాకి నాడా కాడా మామ నాడా తడా రగడ్డా నల్లని నాగమల్లే పొడుగాటి తారు వీధి అందులో కుంకుమ బొట్టులా మీ వాహనం తోడుగా ఎన్టీఆర్ శిల ప్రాంగణంలో పోయి చెక్ చెప్పా వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ నేను వైజాగ్ నుంచి ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను ప్రాబ్లం కదా మాట్లాడుతున్నాను హోలిమెరే అనేవి మీకు మాత్రమే సర్వం శివమయమైన ఈ ఆత్మల కాదు పాపం చేసిన ఆత్మ ఇప్పుడు దాన్ని ముట్టుకోరాదు బండి ఇక్కడే బండిని ముట్టుకోగానే షాక్ కొట్టిందట ఎవరు వాళ్ళని ముప్పై ఏడు దూరంగా నిల్చామను ప్రణవాయ త్రణవాయ గ్రహ ప్రణవాయుల్ గ్రహ ప్రదాయన గ్రహ గ్రహం

స్వామి మీరు ఆత్మల గురించి చెప్తుంటే ఏదో అనుకున్నాను కానీ మీరు ఆత్మలతో అక్కడున్న బండిని పోయిన చోటుగా తీసుకొచ్చారు ఎమోషనల్ గా ఉంది స్వామి అయ్యా అతిగా ఆవేశపడకండి గుండెపోటు వస్తుంది మీరు తూర్పు వైపు నిలబడ్డారంటే తూర్ తూర్ అయ్యో స్వామి మీరు నిలబడిన వైపే తూర్పు ఆశీర్వదించాడు స్వామి అయ్యా పెద్ద స్వామి ఆగండి ఒకసారి స్వామి స్వామి అయ్యా మీలాంటి రక్షక దేవుళ్ళు మాలాంటి రక్షించే దేవుళ్ళ కాళ్ళ మీద పడడానికి నేను అనుమతించనయ్యా స్వామి గుడికొస్తే శిఖరాన్ని దర్శించుకోవాలి కానీ మీలాంటి శిఖరాన్ని పాదాలు దర్శించుకోవాలి ప్లీజ్ స్వామి కాదనకండి ప్లీజ్ ఉండు ఏ మోయా వాళ్ళ గురించి నువ్వు ఏదేదో చెప్పా ఇక్కడ సీన్ ఇంకోలా ఉంది ఏసీ కాళ్ళ మీద పడుతున్నాడు బాల్ అనే వయసులో నీకు బిల్డప్ అవసరమా స్వామి పనిలో పని ఆ బండి కొట్టేసిన పేరు వాళ్ళని ఆత్మలు వదలయండి అటువంటి విషయాల జోలికి వెళ్ళకండి ఆయన పడుతూ నీ పడలేదంటే తేడాలు వచ్చేస్తాయి స్వామి మేడం కార్ రెడీ మీరు చెప్పారంటే తడకొకటి పోలీస్ స్టేషన్కి ఒకటి పంపిచేస్తాం సార్ మన ఇన్నోవా మన స్టేషన్ ముందే ఉంది సార్ వ్యాపారి రాజేష్ మరియు అతని కుటుంబ సభ్యుల్ని హత్య చేయబడిన కేసులో నేరం ఆరోపించబడ్డ మంత్రి ధనకోటి పత్రికల వాళ్ళు అడిగిన ప్రశ్నలకే మౌనం వహించారు ఈ యోగాని గురించి సిబిఐ కాదు ఎఫ్బిఐ రాని నేను చూసుకుంటానన్నారు ప్రెస్ లో నోరు విప్పకు ఇప్పుడు వాళ్ళు ఇష్టానికి రాసి పారేశారు వేసిన లెక్కలు అన్ని సరే అలా ఎందుకు ఇలా జరిగింది అయ్యోడా అందరు రాజేష్ కి ఊరి వేసిన తాడు పసుపేగా ఇప్పుడు వచ్చి తాడు పసుపు ఎందుకు మాట్లాడుతున్నారు అమ్మా పెట్టడు దీనికి పరిహారం ఉంది ఒక్క యాగం చేస్తే అన్ని నమ్మడ కంట్రోల్కి వచ్చును అది కాకుండా మీరెవరు నిప్పులో కాలిపోయి అయ్యా పోని ఆ సాములో పిలిపించనా ఎవర్రా అదే ఇంతకు ముందు చెప్పాను కదా టీవీలో కనిపిస్తాడు ఫేమస్ అని సాగులో పేరు ఎత్తతని మండిపోతుంది పోరా అదే టీవీలో మన కాశ్మోర స్వామిగా అవునవును ఉండు అయ్యా కాశ్మోర మనకు బాగా తెలుసయ్యా కుమ్మేస్తాడు నన్ను నమ్మండి అయ్యా మీరు చూసారంటే వదలనే వదలరుసా ఏం చేస్తారు తన్నో గు మిమ్మల్ని చూశాను నమస్కరించా పునితుడయ్యా తొమ్మిది గ్రహాలు ఒకేసారి ఆశీర్వదించినట్టు అనిపించింది స్వామి మీతో ఒక సెల్ఫీ తీసుకోమంటారా ట్విట్టర్ లో పెట్టాలి నాకు తెలియదు స్వామి చెయ్యి వేసుకోవచ్చుగా నవ్వండి స్వామి స్వామి రోషం స్వామి మీ గురించి చాలా పెద్ద బిల్డప్ ఇచ్చాను మీరేంటి స్వామి ట్వీట్లు చేసుకుంటున్నారు పెద్ద చూడాలి కదా అయ్యా క్షమించాలి స్వామిని చూడగల మై మరి చెప్పండి అదే లేదు బాబు కొద్ది రోజుల నుంచి ఇంట బయట డిస్టర్బెన్స్ ఏది తాకినా ఏదో ఒక ప్రాబ్లం వచ్చి పడుతుంది నమ్మలేకపోతున్నాను ఆయన ఉన్న చోట ఒక దుష్టశక్తి కూడా దర్దాపుల్లోకి రాలేదే నన్ను క్షమించండి ఆయన ఉన్నప్పుడు నేను చేయడం కరెక్ట్ కాదు నేను చేసిన నంది ఆయన పరమశివుడు ఆయన్ని ప్రత్యక్షం చేసుకుని అందువేళ టైం ఉండే నేను ప్రశ్న చేసుకోండి ఇక్కడ ప్రమాదం ఉంది ఇవాళ పూర్వ షాడ నక్షత్రం ఉత్తర షాడ రోజునా బుధవారం ఫిక్స్ అయినా కోఆపరేషన్ ఉండాలి ఇంకా రెండు రోజులే తీసేద్దాం రెండు దం తర్వాత తీయబోతున్నాడంటే ఈ రెండు దివసంలో ఏదో పెట్టబోతున్నాడని అర్థం ఒక్కరు కూడా పోకుండా ఉండాలి మనల్ని దాటివాడు ఎలా పెడతాడో నా పాకరేస్తారంటావా తీయాలంటే పెట్టుండాలిగా ఎక్కడికి వెళ్తున్నారా వాడు టవర్ దొరకట్లేదా ఏంటి దయ్యం వచ్చి సిగ్నల్ ఇస్తుందా ఇప్పుడు కాన్ షూల్ షూల్ క్యా షూల్ వీడు ఇప్పుడు ఏం చేస్తున్నాడరా స్వామి ఏదో హిందీ దైనితో మాట్లాడుతున్నాడు ఓ సూల్ సూలం సూలం చక్రంలో చికిపోయిందా తప్పు కదా తప్పన కాడే గాడే బెంజ్ కార అని చెప్తున్నాడు స్వామి ఆ గాడే వాహ రా అది ఏం కారైనా నీవు కాని మనల్ని మించి ఎప్పుడీడా పెట్టేశా వైట్ కలర్ బెన్స్ ట్రిపుల్ ఫైవ్ మూడు బెన్స్ తెలగా ఉన్నాయి పైగా అన్ని నంబర్లు ట్రిపుల్ ఫైవ్ స్వామిజీకి పెట్టమంటే నాకు పెట్టారు సార్ ఇంకి పింకి పాంకి మమ్మీ డాంకి బుక్ అయ్యానరా ఇంకి పింకి ఆడడానికి ఇది ఏమా లైఫ్ రా స్వామి గ్యాప్ ఆలోచించాలి దాకున్నాడా పారిపోయాడా కాస్మోరా నిన్ను కాపాడడానికి ఏ స్వామిజీ రాడరా సేటో కోయి బాత్ నాగి బాగా చెప్పు పేరు బుక్ అయిపోకూడదు కాన్ఫిడెంటా ఏ నువ్వెవరా చెప్పడానికి నువ్వే చెప్తావా చెప్పు చెప్పు వింటున్నానుగా చెప్పు చెప్పు వినిపిస్తాను చెప్పు చెప్పు అడుగుతున్నాగా ఆయన పవర్ అంటే తెలుసు మీద కాన్ఫిడెంట్ సార్ సోమచి చెక్ చేయండి 대도 니 빨리 내라 탑을 잡으긴 돼, 운디 니꼬 아까라, just missra, kashmora. 치짜, 아짜, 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 차짜. చేత పరిప్రతిమని భస్మం చేయాలి సముద్రంలో నిమజ్జనం చేయాలి కోసిస్తే వృక్షానికి ఊపిరి ఉండదు ఈ ఇంటికి స్వామి తండ్రి వేరు లాంటివారు అందుకే మళ్ళీ పెట్టారు స్వామికి తెలియకుండా ఆయన కారులోనే గీత బాలదిని వాత పెట్టుకుంటే రాత మారుతుందా రెస్ట్ తీసుకోవాల్సిన వయసులో రిస్క్లు అవి చేయకూడదు కృష్ణారామాన్ని చెప్పించుకోకుండా స్వామి వాడు వచ్చి పెట్టలేదు పెట్టే